దేవునికి మహిమ కలుగును గాక. కృపా వాగ్దానాన్ని వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. దేవుడు ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని మనకి ఇచ్చాడండి. మీరు వింటున్నారు, మీ స్నేహితులకు, మీ తెలిసిన వారందరికీ ఈ వాగ్దానాన్ని షేర్ చేస్తున్నారా? అనేక మంది దేవుని వాగ్దానం ద్వారా బలపరచబడాలంటే నీ వంతులో నీవు బాధ్యత వహించి దేవుని వాక్యం అనేక మందికి తెలియజేసినట్లయితే దాని ద్వారా నీకు ఆశీర్వాదం కలుగుతుంది. అంతేకాకుండా దేవుడు అంచెలంచెలుగా నీ కుటుంబాన్ని బహుగా వర్ధిల్లింపచేస్తాడు. దేవుడు ఇది నన్ను మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనం. యెహోవాకొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. యెహోవాకొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ఎంత గొప్ప వాగ్దానం అండి. ఆయన కొరకు మనం కనిపెట్టుకుంటున్నాం కదా, ఆయన నమ్ముకున్నాం, ఆయన వెంబడిస్తున్నాం, ఆయన కొరకు కనిపెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఆయన గవిని యొద్ద కాచుకున్నవాడు, ఆయన ద్వారబంధం యొద్ద కనిపెట్టువాడు ధన్యుడు అని అనేకసార్లు మనం వింటా ఉన్నాం. ఆయన కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారని కూడా మనం చాలాసార్లు దేవుని వాక్యం ద్వారా బలపరచబడుతున్నాం. ఆయన యందు ఎవరైతే భయము, భక్తి, యథార్థత, నీతి కలిగి జీవిస్తారో అటువంటి వారిని దేవుడు ఏమాత్రం కూడా విడిచిపెట్టడండి. ఆయన నిరంతరము కూడా మనకు తోడైన్న దేవుడండి. ఆయన నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు ఏ విధంగా ఫలిస్తాదో ఆయన కృప కొరకు ఎదురు చూసి వారందరి జీవితాల్లో కూడా దేవుడు అటు విధమైన కార్యాన్ని చేయడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఎందుకంటే నిన్ను నన్ను ఆశీర్వాదానికి వారసులవడానికే ఆయన మనలను పిలిచాడండి. ఆ పిలుపు తగినట్లుగా మనం జీవించినట్లయితే, ఆ పిలుపు, ఆ ఉన్నతమైన పిలుపును మనము అనుసరించి నడిచినట్లయితే మనకు ఒక ఉన్నతమైన బహుమానాన్ని ఆయన సిద్ధం చేసి ఉంచాడండి. నేనుండు స్థలములో మీరు ఉండులాగిన మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఎంత గొప్ప సంగతి. దేవుడు ఈ భూమి మీద మనలను ఒట్టివారుగా వదిలేయడండి. భూమి మీద మనం ఎన్నో బాధలు అనుభవించవచ్చు, ఎన్నో శ్రమలు అనుభవించవచ్చు, శారీరకంగా చాలా సుఖ సంతోషాలు మనం కోల్పోయి దుఃఖంలో ఉండొచ్చు. కానీ ఈ బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ కూడా విడుదల చేస్తాడు. ఒకానొక టైంని దేవుడు నన్ను ఆదరిస్తాడు, దేవుడు నాకు ఉన్నతమైన రాజ్యం ఇస్తాడని ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో వారందరూ కూడా చాలా బలమొందుతారు, చాలా శక్తిని పొందుతారు, చాలా ఆశీర్వదించబడతారు. అంతేకాకుండా భూ సంబంధమైన ఆశీర్వాదం ఇక్కడే ఉండిపోవచ్చేమో కానీ పరసంబంధమైన ఆశీర్వాదం ఆయనున్న స్థలంలో మనం వెళ్ళడం అంటే అది చాలా గొప్ప సంగతి. అక్కడికి మనల్ని అందరినీ కూడా తీసుకువెళ్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆ రాజ్యానికి వెళ్ళడానికి మనం మన భూమి మీద ఎలా ఉండాలి, శ్రమ వచ్చినప్పుడు కృంగిపోయి, బాధలు వచ్చినప్పుడు తొలగిపోయి, కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థన చేయడం మానేసి, దేవుని మీద కోపమించి, లేకపోతే దేవుడు నాకు ఏం మేలు చేసేటని అనేకసార్లు సనుగుతూ మనం దేవుని విసిగించేవారుగా మనం ఉన్నట్లయితే దేవుడు ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మనం ఏమాత్రం కూడా పొందుకోలేమండి. ఎంత కష్టమైనా, ఎంత శ్రమైనా, ఎన్ని బాధలు వచ్చినా, ఈ శరీరాన్ని ఎంత నలగగొట్టబడినప్పటికీ కూడా దేవుడి కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో, ఎవరైతే ఓర్చుకుంటారో, ఎవరైతే దేవుని కొరకు అన్నీ కూడా సహించుకుని ఈ కష్టం వెనకాల దేవుడు నాకేదో గొప్ప మేలు దాచించాడు, ఈ బాధల వెనకాల దేవుడు నాకేదో ఉన్నతమైన అభివృద్ధిని దేవుడు సిద్ధం చేసి ఉంచాడు, ఈ వ్యాధి తర్వాత నాకేదో శ్రేష్టమైన జీవితాన్ని ఇవ్వబోతున్నాడని ఎవరైతే ఆయన కొరకు కనిపెట్టుకుంటారో, ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తారో అటువంటి వారందరికీ కూడా దేవుడు గొప్ప బహుమానాన్ని ఇహమందే కాదు పరమందు కూడా మనకు చాలా శ్రేష్టమైన దాచించాడండి. దాని కొరకు మనం ఎదురు చూసేవారుగా ఉండాలి, ఆయన సన్నిధిలో కనిపెట్టుకునేవారుగా ఉండాలి, ఓర్చుకునేవారుగా ఉండాలి. అంతేకాదు ప్రార్థించేవారుగా మనం ఉండాలి, నమ్మకంగా జీవించేవారుగా మనం ఉండాలి. అన్ని విషయంలోనూ కూడా మనం నమ్మకంగా కొనసాగినట్లయితే దేవుడు ఆ ఉన్నతమైన బహుమానాన్ని మనందరికీ సిద్ధం చేస్తాడు. ఇది నన్ను నువ్వు ఏ బాధతో కృంగిపోతున్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ విధమైన సమస్యలో నీ సన్నిధిలో దేవుని సన్నిధిలో నలిగిపోతున్నావో, విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావో, ఇంకా ఓర్చుకో, ఇంకా సహించుకో. దేవుడు అన్ని నీ బాధలు తీసివేయడానికి, ఈ నలిగిన తర్వాత నీకు శ్రేష్టమైన జీవితానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వేమాత్రం కూడా కృంగిపోవద్దు. ధైర్యం తెచ్చుకుని, నిబ్బరమైన మనసు తెచ్చుకుని దేవుని కృప కొరకు ఎదురు చూడు, దేవుని సన్నిధిలో కనిపెట్టు, దేవుని సన్నిధిలో భారంగా ప్రార్థన చేయి. దేవుడు నీ అవసరాలన్నీ తీర్చునుగాక, నీ బాధలన్నీ తొలగించునుగాక. ఈ దినాన్ని నీకు ఒక శ్రేష్టమైన సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.